హాయ్ ఫ్రెండ్స్, నేను Santosh Burra. సో మనం డే ఫోర్లో భాగంగా జాతరలు అనే కాన్సెప్ట్ ఇవ్వడం జరిగింది డైలీ టార్గెట్స్లో. సో ఈ డైలీ టార్గెట్స్ అనేటివి ఖచ్చితంగా మీరు అనుకున్న టార్గెట్ని రీచ్ కావడానికి ఖచ్చితంగా ఉపయోగపడతాయి. మనం ఇచ్చిన ప్రతి టాపిక్ కూడా చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇవ్వడం జరుగుతుంది. అందులో కూడా మనం డివైడ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ డే ఫైవ్ని చూస్తే మీరు ఉద్యమంలో బూర్గుల రామకృష్ణ కాలం అని ఇవ్వడం జరిగింది. సో నార్మల్గా మనం బయట చూస్తే ఇప్పుడు సమీకరణ దశ అని ఇట్లా డివైడ్ చేసి మొత్తం టాపిక్ పెట్టడం జరుగుతుంది ఎగ్జామ్స్. సో మన దగ్గర అలా కాదు, మనం చిన్న చిన్న భాగాలుగా చేసుకొని చదువుకుంటూ మన టార్గెట్ అచీవ్ కావడానికి మన ప్రయత్నం చేద్దాం. ఓకే, సో ఈ ఇందులో భాగంగా మనం జాతరలు టాపిక్కి సంబంధించి కొన్ని బిట్స్ చూద్దాం. మనం ఫస్ట్ క్వశ్చన్ చూస్తే నాగోబా జాతర, నాగోబా జాతరకు సంబంధించి సరైనది ఏది అన్నాడు. సో ఇక్కడ ఇది మన గ్రూప్లో పెట్టడం జరిగింది. సో ఇవి కాకుండా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి పెట్టనివి కూడా, అవి కూడా చూద్దాం, ఒకదాని తర్వాత ఒకటి చూద్దాం. ఇక్కడ మనకు సరైనది ఏది అన్నాడు కాబట్టి ఇందులో సరైనది ఏదో చూడాలి. ఇక్కడ జాతర తొమ్మిది రోజులు జరుగుతుంది, తొమ్మిది కాదు ఇది పది రోజులు జరుగుతుంది, టెన్ డేస్. తర్వాత బ్రిటన్ దేశస్థుడైన హైమండాఫ్ గోండు దర్బార్ను నిజాం కాలంలో ప్రారంభించాడు. ఈ గోండు దర్బార్ను ప్రారంభించింది హైమండాఫ్ కరెక్టే, ఇది నైన్టీన్ ఫార్టీ ఫోర్, ఇది కూడా కరెక్టే. కానీ బ్రిటన్ దేశస్థుడైనా అన్నాడు, బ్రిటన్ కాదు అతనిది ఆస్ట్రియా, ఆస్ట్రియా దేశం. సో ఇక్కడ బ్రిటన్ వచ్చింది కాబట్టి ఇది కూడా రాంగే. ఇక్కడ మీకు ఒక క్వశ్చన్, ఈ హైమండాఫ్ రాసిన బుక్ ఏంటో కామెంట్ చేయండి, రాసిన బుక్. అయితే ఈ హైమండాఫ్ గురించి మనకు రీసెంట్గా జరిగిన ఎస్ఐలో కూడా క్వశ్చన్ వచ్చింది, ఎక్కడ స్టే చేసిండు అంటే ఎక్కడ బస చేసిండు అని, మర్లవాయి అనే గ్రామంలో. సో అది కూడా క్వశ్చన్ రావడం జరిగింది ఎస్ఐలో ట్వంటీ ట్వంటీ త్రీ. నెక్స్ట్ చూద్దాం. ఈ జాతర ప్రతి సంవత్సరం జరుగుతుంది, ప్రతి సంవత్సరం జరుగుతుంది, ఇది కరెక్ట్. నాగోబా అనగా అర్ధనారీశ్వరుడు అన్నాడు. నాగోబా అనగా అర్ధనారీశ్వరుడు కాదు, నాగోబా అంటే నాగదేవత, నాగదేవత, నాగదేవత. సో ఇది అంటే ఇక్కడ చాలామంది ఇది పెట్టిర్రు హైమండాఫ్ గురించి, థర్టీ ఎయిట్ పర్సెంట్ పెట్టిర్రు. అంటే దాదాపు వాళ్ళందరూ కూడా నాకు తెలిసి సరికాందేది అని అడిగినా అనుకుని ఉండొచ్చు. ఓకే, కాకపోతే మనం అడిగింది ఏంటంటే సరైనది ఏది అని అడిగినాం, అంటే ఈ నాలుగిట్లలో ఒకటే సరైనది ఉంది, అది ఇది. దీంతోపాటు ఈ జాతర గురించి చూస్తే నాగదేవత అనుకున్నాం, నాగోబా అంటే ఇది ఎక్కడ జరుగుతుందో ముందుగా చూడాలి. ఎక్కడ జరుగుతుంది ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, కేస్లాపూర్, ఇంద్రవల్లి మండలం కేస్లాపూర్. ఇంద్రవల్లి ఎక్కడుంది అని కూడా కొంతమంది డౌట్ వస్తుంది. ఎక్కడుంటుంది? ఆదిలాబాద్. సో ఎక్కడ జరుగుతుందంటే కేస్లాపూర్, ఇంద్రవల్లి మండలం ఆదిలాబాద్లో జరుగుతుంది. సో ఆ ఇంద్రవల్లి మండలంలో సీఎం గారు అటెండ్ కావడం జరిగింది. సో దాని గురించి కూడా చూద్దాం మనం తర్వాత. ఒకసారి ఈ జాతర గురించి ఇంకొన్ని పాయింట్స్ చూద్దాం. ఇది దేశంలోనే రెండవ అతిపెద్ద గిరిజన జాతర, అలాగే రెండవ అతిపెద్ద జాతర కూడా. ఇక్కడ ఇంకో సాంప్రదాయం ఏంటంటే బేటింగ్. బేటింగ్ అనే ఒక సాంప్రదాయం ఉంది. బేటింగ్ అనే సాంప్రదాయం మనం ఏ జాతరలో చూడొచ్చు అని అంటే నాగోబా జాతరలో చూడొచ్చు. బేటింగ్ అంటే ఈ కొత్త కోడళ్ళు, ఈ అంటే ఇట్లా పెళ్లి చేసుకున్న తర్వాత ఆ కొత్త కోడళ్ళ పరిచయ కార్యక్రమం అన్నమాట బేటింగ్ అంటే. అలాగే దీంతోపాటు ఈ ఎవరు ప్రత్యేకంగా జరుపుకుంటారు, ఎవరికి సంబంధించింది? మేస్రం వంశీయులు. గోండులోనే మేస్రం వంశీయులు ఈ జాతరను ప్రత్యేకంగా జరుపుకోవడం జరుగుతుంది. తర్వాత ఇందులో భాగంగా మనకు పెద్ద ఎత్తున తూం పూజలు, తూం పూజలు అనేటివి కూడా మనం ఎక్కడ చూస్తాము అంటే నాగోబా జాతరలో చూడొచ్చు. ఈ తూం తూం పూజలు అంటే మనకు ఆ సంవత్సరంలో చనిపోయిన ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకి సంబంధించిందని అర్థం. ఇక్కడ ఒకసారి చూడండి, జాతర మనకు టెన్ డేస్ జరుగుతుంది. ఇది ఫస్ట్. ఈ హైమండాఫ్ మనకు ఆస్ట్రియా దేశస్థుడు. ఈ క్లాస్ని మీరు నేను టీచింగ్ చేస్తున్నట్టు కాకుండా మీరు కూడా ప్రాక్టీస్ చేస్తున్నట్టుగా భావించండి. ఆస్ట్రియా దేశస్థుడు. అలాగే ఇతను బస చేసిన గ్రామం మర్లవాయి. ఇతను రాసిన బుక్ కింద మీరు కామెంట్ చేయాలి ఖచ్చితంగా. ఈ జాతర ప్రతి సంవత్సరం జరుగుతుంది. నాగోబా అనగా నాగదేవత. ఇక్కడ వరకు క్లియర్ కదా. ఇప్పుడు బేటింగ్ అనే పరిచయ కార్యక్రమం కొత్త కోడలకు సంబంధించి, తర్వాత తూం పూజలు చనిపోయిన పెద్దవాళ్ళకి సంబంధించి, ఇక్కడ ఇవి కవర్ అయిపోయింది మనకి. ఇది జరుపుకునేది ఎవరు అంటే మేస్రం వంశీయులు. అలాగే ఇది ఎక్కడ జరుగుతుందంటే గుర్తుండే ఉంటుంది మీకు, కేస్లాపూర్, ఇంద్రవల్లి, ఆదిలాబాద్. ఇది ఎప్పుడు జరుగుతుంది? పుష్యమాసం. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి అంటే గుర్తుపెట్టుకోవాలి. పుష్యమాసం బహుళ అమావాస్య, బహుళ అమావాస్య. ఇవన్నీ మనం చెప్పుకున్న ప్రతి పాయింట్ కూడా చాలా ఇంపార్టెంట్. ఓకే. అలాగే ఈసారి ఏం జరిగిందంటే ఈ కేస్లాపూర్ నాగోబా జాతరకి సీఎం రేవంత్ రెడ్డి గారు అటెండ్ కావడం జరిగింది. సో అక్కడ ఏం జరిగింది అనేది ఒకసారి చూద్దాం. ఫిబ్రవరి సెకండ్ రోజు జరిగింది ఇది. సో ఐదు కోట్లతో నాగోబా దేవాలయ గోపురం, ఇతర ఆలయ అభివృద్ధికి పనులు ప్రారంభోత్సవం చేయడం జరిగింది, ఐదు కోట్ల రూపాయలు. అలాగే ఆరు కోట్లతో ఆలయ అభివృద్ధి పనులకు శంకుస్థాపన, జాతర నిర్వహణకు నిధుల కేటాయింపు. సో ఇది ఏ రోజు? ఫిబ్రవరి సెకండ్. దీనికి లింక్గా ఇది ఉంది కాబట్టి ఇక్కడ తీసుకోవడం జరిగింది. ఓకే.
చూడండి, తెలంగాణ అమర్నాథ్గా పిలిచే జాతర. తెలంగాణ అమర్నాథ్గా పిలిచే జాతర అమర్నాథ్. సో ఇక్కడ ఆప్షన్ చూస్తే బూర్నూరు జాతర. ఇది బూర్నూరు జాతర. ఈ బూర్నూరు జాతర మనకు ఆదిలాబాద్లో జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకుని సరిపోతుంది. తేగడ జాతర. ఈ తేగడ జాతర మనకు భద్రాద్రి కొత్తగూడెంలో జరుగుతుంది, మణుగూరు మండలంలో. ఈ జెండా బాలాజీ జాతర కొంచెం ప్రత్యేకత ఉంటుంది. నిజాం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది నిజామాబాద్లో జరుగుతుంది. నిజామాబాద్లో వినాయక చవితి సందర్భంగా ఫైవ్ డేస్ ముందు తిరుపతి నుండి జెండాను తీసుకురావడం జరుగుతుంది ప్రతి సంవత్సరం కూడా. ఈ జెండాను తీసుకొచ్చి ఈ బాలాజీ మందిరంలో ఉంచి పదిహేను రోజుల పాటు ఈ జాతర కొనసాగుతుంది. సో <clears throat> జెండాను తీసుకురావడం వలన ఈ జెండా బాలాజీ జాతర అంటారు. సో ఇక్కడ మనకు గణేష్ చతుర్థి సందర్భంగా తీసుకొస్తారు. నిమజ్జనం తర్వాత క్లోజ్ అయిపోతుంది జాతర అనేది. సో దీని స్పెషాలిటీ ఏంటంటే మనకు తిరుపతి నుంచి జెండాను తీసుకొస్తారు కాబట్టి జెండా బాలాజీ అన్నారు. ఇది ఎక్కడ? జెండా బాలాజీ నిజామాబాద్, తేగడ భద్రాద్రి కొత్తగూడెం, బూర్నూరు జాతర మనకు ఆదిలాబాద్లో జరుగుతుంది. అయితే ఇక మిగతాది ఏంది? తెలంగాణ అమర్నాథ్ అని ఏ జాతరని అంటారు అంటే సలేశ్వరం. ఈ సలేశ్వరం ఎక్కడుంది? నాగర్ కర్నూల్. ఇక ఇంకా డీటెయిల్గా పోతే లింగాల మండలం అప్పాయిపల్లి అనే గ్రామ పంచాయతీ పరిధిలో జరుగుతుంది. ఈ నల్లమల అటవీ ప్రాంతానికి చెందిన చెంచు జాతి వారు ఈ జాతర జరుపుతారు. ఓకే, ఇది సరిపోతుంది దీనికి సంబంధించి. నెక్స్ట్ చూద్దాం. ఈ క్వశ్చన్ చూడండి. శ్రీ కేతకి సంగమేశ్వర స్వామి ఆలయం సంగారెడ్డి జిల్లాలో ఉంది. ఇది కరెక్టేనా? పేదల తిరుపతిగా పిలువబడింది చిలుకూరు బాలాజీ టెంపుల్. పెరసపెన్ పండుగను గోండులు జరుపుకుంటారు. సూర్యాపేట జిల్లా చివ్వేలం మండలం దూరాజుపల్లి గ్రామంలో, ఇక్కడ చివ్వేలం మండలం దూరాజుపల్లి గ్రామం పాలశేర్లయ్య గట్టు మీద జరిగే జాతర ఏది అంటే గొల్లగట్టు, అదే పెద్దగట్టు జాతర. సో ఇక్కడ ఇవన్నీ మీకు తెలిసినా తెలియకున్నా ఈ పేదల తిరుపతి అని దేన్ని పిలుస్తారో తెలిస్తే, ఇప్పుడు చిలుకూరు బాలాజీని మనం వీసాగాడు అని ఇలా పిలుస్తారు. సో ఈ పేదల తిరుపతి అని దేన్ని అంటారు? ఒక నిమిషం పాజ్ చేసి ఆలోచించండి. పేదల తిరుపతి అని మన్నెంకొండ జాతరను అనడం జరుగుతుంది. ఇక్కడ ఉండే దేవుడు ఎవరు? పేదల తిరుపతి అంటే తెలుసు కదా అందరికీ, వెంకటేశ్వర స్వామి ఇక్కడ కూడా. సో ఎవరైతే తిరుపతికి వెళ్ళలేరో వాళ్ళు ఇక్కడికి వస్తారు కాబట్టి దాన్ని పేదల తిరుపతిగా సంబోధించడం జరిగింది.
ఇక్కడ ఈ పెరసపెన్ పండుగ గోండులు జరుపుకుంటారు, కరెక్టే. శ్రీ కేతకి సంగమేశ్వర స్వామి సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో జరుగుతుంది, ఇది కూడా కరెక్టే. సంగమేశ్వర మనకు సంగారెడ్డి జిల్లా జహీరాబాదు ఝరాసంగం అంటాం, ఝరాసంగం. సో ఇది కూడా కరెక్టే. సో ఇక్కడ సరికానిది అన్నాడు కాబట్టి పేదల తిరుపతిగా పిలువబడేది మనకు మన్నెంకొండ జాతర. సో చిలుకూరు బాలాజీ కాదు. అక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏది మరి? ఇది పెట్టాలి మనం, సరికాంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి ఒకసారి, ఇది ఫస్ట్ పై ప్రశ్నలో సరైన జతలు ఎన్ని ఉన్నాయి అన్నాడు. పై ప్రశ్నలో సరైన జతలు ఎన్ని? ఇందులో ఆరు జతలు ఇచ్చిండు ఇక్కడ. ఈ ఆరిట్లలో సరైన ఎన్ని? ఐదు ఉన్నాయా, నాలుగు ఉన్నాయా, మూడు ఉన్నాయా, రెండు? ఎవో మనకు తెలియదు ఇక్కడ. నీకు తెలిస్తే ఆ మూడో నాలుగో ఐదో నువ్వు పెట్టాలి. ఇక్కడ సిరిసన సిరసన గండ్ల జాతర నాగర్ కర్నూలు, రైట్ ఆన్సర్. చెరువుగట్టు జాతర మనకు తెలుసు, నల్లగొండలో జరుగుతుంది, ఇది కూడా కరెక్టే. కురుమూర్తి జాతర వనపర్తిలో జరుగుతుంది, ఇది కరెక్టే. కొమరవెల్లి జాతర సిద్దిపేటలో జరుగుతుంది. అంతకుముందు ఇది వరంగల్లో ఉండేది, ఇప్పుడు సిద్దిపేట అయింది. తీర్థాల జాతర ఖమ్మంలో జరుగుతుంది, ఇది కూడా కరెక్ట్. బెజ్జంకి జాతర కరీంనగర్ అన్నాడు. సో ఇది ఒకప్పుడు కరీంనగరే, ఇప్పుడు ఇది కూడా సిద్దిపేటే. సో ఇక్కడ రెండు పోయినాయి మనకు, ఇది రాంగే ఇది రాంగే, అంటే సరైన జతలు ఎన్ని ఉన్నాయి? నాలుగు ఉన్నాయి. సో ఇక్కడ ఆన్సర్ నువ్వేం పెట్టాలంటే ఫోర్ పెట్టాలి, సరైన జతలు అన్నాడు కాబట్టి. ఓకే, ఇది నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ చూద్దాం మనకి ఎగ్జామ్లో వచ్చే ఛాన్స్ ఉన్న క్వశ్చన్స్ ఈ పెద్దగట్టు జాతర, సమ్మక్క సారలమ్మ జాతర, నాగోబా, ఈ మన్నెంకొండ జాతర, సలేశ్వరం. సో మనం ఇంపార్టెంట్ తీసుకోవడం జరిగింది, మిగతా అన్ని కూడా మీరు చదువుకోవాలి. ఓకే, సో ఇప్పుడు ఈ క్వశ్చన్లో మనకు పెద్దగట్టు జాతర గురించి ఇచ్చిండు కాబట్టి ఒకసారి చూద్దాం. పెద్దగట్టు జాతరలో ముప్పై ఉత్సవ విగ్రహాలు ఉన్న పెట్టని దేవరపేటిక అంటారు అన్నాడు. సో దేవర మనకి ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. సో ఇది కరెక్టే, ఎందుకంటే ఈ పెద్దగట్టు జాతర లేదంటే గొల్లగట్టు జాతర అనేది సూర్యాపేట జిల్లా చివ్వేలం మండలంలోని దూరాజుపల్లిలో జరుగుతుంది. దూరాజుపల్లి, ఈ మూడు గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ, సూర్యాపేట, చివ్వేలం మండలం, దూరాజుపల్లి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పెద్దగట్టు జాతర ఎక్కడ జరుగుతుందని సూర్యాపేట ఆప్షన్స్ ఉంటే డైరెక్ట్ మనం సూర్యాపేట పెట్టేస్తాం. లేకుండా ఓన్లీ ఏదైనా చివ్వేలం మండలం అని ఇంకేదో మండలం ఇంకేదో మండలం ఇస్తే అప్పుడు చివ్వేలం పెడతాం. దూరాజుపల్లి అని కేస్లాపూర్ అని ఇంకా కొన్ని పేర్లు ఇస్తే అప్పుడు దూరాజుపల్లి పెడతాం. సో ఇక్కడ జరిగేది ఇది. దీనికి సంబంధించి కొమరవెల్లి మల్లన్న జాతరలో జరిగే రెండో వారంలో లష్కర్ రెండో వారమును లష్కర్ వారంగా పిలుస్తారు. ఈ కొమరవెల్లి మల్లన్న జాతర మనకు ఇది సిద్దిపేట మండలం కిందకి వస్తుంది, సిద్దిపేట జిల్లా కిందకి వస్తుంది. ఈ కొమరవెల్లి జాతర చేర్యాల మండలం కొమరవెల్లిలో జరుగుతుంది.
శివరాత్రి స్పెషల్ ఇక్కడ. శివరాత్రి మనకు శివరాత్రి రోజున భారీగా సంఖ్యలో జనాలు హాజరు కావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఉండే ఎవరెవరు, గొల్ల కేతమ్మ, అలాగే గొల్ల మేడలమ్మ, అంటే మేడలమ్మ అంటే భ్రమరాంబిక, వీళ్ళిద్దరు దేవతలు. ఈ కొమరవెల్లి మల్లన్న మల్లికార్జున స్వామి అనే దేవుడు ఉండడం జరుగుతుంది. సో దీనిపైన మనం కొంచెం స్పెషల్ కాన్సన్ట్రేషన్ చేయాలి, ఎందుకంటే గవర్నమెంట్ కూడా ఈ అక్కడ ఉత్సవాలు జరగడం నిర్వహించడం జరిగింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కొంచెం నిర్లక్ష్యానికి గురైన టెంపుల్ ఇది. ఓకే, ఇక్కడ భక్తులు అగ్నిగుండాలు దాటుతారు, నిప్పులకెళ్ళి దాటడం. ఇది టెంపుల్ శైలి చాలామంది చూసిన వారికి అర్థమవుతుంది, అద్భుతంగా ఉంటుంది. సో అది కాకతీయ చాళుక్య హిందూ శైలి అంటాం. కాకతీయ చాళుక్య కాకతీయ చాళుక్య హిందూ శైలి. ఇది కాకతీయ చాళుక్య హిందూ శైలి. సో ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ పట్టణాలు అనే కాన్సెప్ట్ ఉంటుంది. పెద్ద పట్నం, చిన్న పట్నం, శిల్కపట్నం ఇలా ఉంటాయి. పెద్ద అంటే మండపపట్నం అని ఇలా ఉంటాయి. సో మనకు పట్నం అనేది ఒకటి మెన్షన్ చేసి పెద్ద పట్నం అనేది ఎక్కడ చూడొచ్చు, లేదంటే ఏ జాతరకు సంబంధించింది అంటే కొమరవెల్లి మల్లన్న జాతర. తర్వాత నెక్స్ట్ ఇది ఆండాల్ స్తంభం బెజ్జంకి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ఉంటుంది. అక్కడ ఉండే స్తంభం ఆండాల్ స్తంభం అంటారు. సో ఇది బెజ్జంకి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ఉంటుంది అని ఇచ్చిండు. ఈ బెజ్జంకి అనేది ఏ డిస్టిక్ అని అనుకున్నాం ఇంతకుముందే మనం, సిద్దిపేట, అంతకుముందు కరీంనగర్ ఉండేది. సో ఇక్కడ ఈ బెజ్జంకి లక్ష్మీ నరసింహస్వామికి తర్వాత రామప్ప ఆలయానికి, రామప్ప టెంపుల్కి ఒక లింక్ ఉంది చిత్రకళలో. అదేంటో ఎవరైనా తెలిస్తే కామెంట్ చేయండి, చాలా ఇంపార్టెంట్ అది. ఒకవేళ తెలియకపోతే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఏడుపాయలు, కృష్ణానది ఏడుపాయలుగా విడిపోయిన చోట ఏడుపాయల జాతర జరుగుతుంది అన్నాడు. దీన్ని నువ్వు ఓవర్లుక్లో చూస్తే అయిపోతుంది పని. కృష్ణానది, కృష్ణానది అనగబోయేది కృష్ణానది కాదు కదా, మంజీరా, మంజీరా నది. సో ఈ మనం ఈ నది అని చూసేసి వెళ్ళిపోయినాం అనుకో, మన పని ఒకటే, మరి క్లీన్ బోల్డ్ అవుతాం. సో కృష్ణా నది అని ఉంది ఇక్కడ. ఆన్సర్ ఏది? మంజీరా నది. మంజీరా నది, ఇది గుర్తుపెట్టుకోండి, మంజీరా నది అని. సో మనకి ఇక్కడ నాగసాన్పల్లిలో జరుగుతుంది ఏడుపాయల జాతర. ఎక్కడ జరుగుతుంది? నాగసాన్పల్లిలో జరుగుతుంది. మెదక్ జిల్లా, మెదక్ జిల్లా పాపన్నపేట, మెదక్ జిల్లా పాపన్నపేట. ఓకే, నెక్స్ట్ చూద్దాం. సమ్మక్క సారలమ్మ జాతర గురించి ప్రశ్న ఇవ్వడం జరిగింది. ఈ ఇయర్లో జాతర ఉంది కాబట్టి ఈ మంత్లో. సో మన నెక్స్ట్ మనకు అప్కమింగ్ ఎగ్జామ్లో ఈ జాతర పైన ప్రశ్నలు పడే అవకాశం ఎక్కువగా ఉంది. సో ఒకసారి క్లియర్గా మంచిగా చదువుకోండి దీని గురించి. ఇక్కడ ఒకసారి చూద్దాం, అందులో నుంచి కొన్ని ట్రిక్కీగా ఉన్నాయి ఇవ్వడం జరిగింది. ఇక్కడ సమ్మక్క సారలమ్మ జాతర మొత్తం మూడు రోజులు జరుగుతుంది. మూడు రోజులు జరుగుతుంది.
ఈ సమ్మక్క సారలమ్మ జాతర మనకు తెలంగాణ టాపిక్స్లో చాలా ఇంపార్టెంట్. సో మూడు రోజులు జరుగుతుంది అంటే మూడు రోజులు కాదు, నాలుగు రోజులు జరుగుతుంది. ఇక్కడనే ముందే దొరికిపోయింది. సో మిగతా ఆయన ఎట్లయినా కరెక్టే. కాకపోతే ఒకసారి చూద్దాం. మొదటి రోజు కన్నేపల్లి నుండి సారలమ్మని తీసుకొస్తారు. మొదటి రోజు కన్నేపల్లి నుండి సారలమ్మని తీసుకొస్తారు అన్నారు, కరెక్టేనా? కరెక్టే. తర్వాత రెండవ రోజు చిలకల, మొదటి రోజు సారలమ్మ, రెండవ రోజు చిలకల గుట్టపై నుంచి సమ్మక్కను తీసుకురావడం జరుగుతుంది. మూడవ రోజు జాతర, ఈ ఇద్దరు అక్కడికి వచ్చిన తర్వాత జాతర అనేది మూడవ రోజు. నాలుగవ రోజు మళ్ళీ వనంలోకి ఆవాహనం చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మొదటి రోజు సారలమ్మ కన్నేపల్లి నుండి, రెండో రోజు చిలకలగుట్ట నుంచి సమ్మక్క, తర్వాత జాతర జరుగుతుంది, తర్వాత మళ్ళీ వనంలోకి పంపించడం జరుగుతుంది, అడవిలోకి యుద్ధానికి పంపించడం అంటారు. సో ఇవి కూడా గుర్తుపెట్టుకోవాలి ఈ ఆర్డరు. సారక్క వాహనం జింక, కరెక్టే ఇది. సమ్మక్క వాహనం పెద్ద పులి. మీ ఇళ్ళల్లో కూడా ఫొటోస్ ఉంటే చూడండి, అందులో క్లియర్గా మనకు తెలిసిపోతుంది. ఇక్కడ వీళ్ళ వీళ్ళ హిస్టరీ ఏంది ఇదంతా కూడా మీకు తెలుసు. ఎవరితో పోరాడారు? కాకతీయులతో పోరాడారు. ఈ జాతర ములుగు జిల్లాలోని తాడ్వాయి మండలంలో జరుగుతుంది అన్నాడు. ములుగు జిల్లాలోని తాడ్వాయి మండలంలోనే జరుగుతుందా? కరెక్టే కదా. బెల్లం బెల్లం అనేది ఇక్కడ ప్రసాదంగా నైవేద్యంగా పెట్టడం జరుగుతుంది. దీన్ని మనం బంగారం అంటాం, బంగారం అంటాం. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. సమ్మక్క సారక్క జాతరకు సంబంధించి బంగారం అని దేన్ని అంటారు అంటే బెల్లం. ఎందుకంటే ఈ జాతర గురించి ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కొన్ని కాన్సెప్ట్ తెలుసుకోవాలి, ఇవి చాలా ఫేమస్ అయిన సాంప్రదాయాలు కాబట్టి. అలాగే మనకు నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సమ్మక్క సారలమ్మ జాతరని ఎప్పుడు ఉత్సవంగా ప్రకటించింది? ఎప్పుడు ప్రకటించింది? అందరు చాలామంది కరెక్ట్గా పెట్టారు. నైన్టీన్ నైంటీ సిక్స్ ఫిబ్రవరి ఫస్ట్ రోజున ప్రకటించింది. నైన్టీన్ నైంటీ సిక్స్ ఫిబ్రవరి ఫస్ట్న ప్రకటించడం జరిగింది. రెండు వేల పద్నాలుగు అని పెట్టిర్రు. సో ఇది చూసుకోవాలి కొంతమంది. మేళ్ళ చెరువు జాతర, మేళ్ళ చెరువు జాతరకు సంబంధించి సరికానిదే ఇది. మేళ్ళ చెరువు జాతర ఎక్కడ జరుగుతుంది? సూర్యాపేట జిల్లా. సూర్యాపేట జిల్లా అన్నాడు, కరెక్టే ఇది. సూర్యాపేట జిల్లాలో మేళ్ళచెరువు గ్రామం, హుజూర్ నగర్ మేళ్ళచెరువు గ్రామంలో జరుగుతుంది, కరెక్టే. ఇక్కడ వెంకటేశ్వర స్వామి తిమ్మప్ప రూపంలో కొలవబడతాడు అన్నాడు. వెంకటేశ్వర స్వామి తిమ్మప్ప రూపంలో కొలవబడేది ఎక్కడ? అది మల్దకల్ జాతర. మల్దకల్ జాతర జోగులాంబ గద్వాల, జోగులాంబ గద్వాలలో జరుగుతుంది ఇది.
మల్దకల్ జాతర. సో ఇక్కడ వెంకటేశ్వర స్వామి తిమ్మప్ప రూపం అన్నాడు. సో ఇదే మనకు సరికాంది, సరికాంది అడిగింది కాబట్టి ఇదే సరికాంది, మన ఆన్సర్ ఇదే. ఇంకా మిగతా రెండు కూడా చూద్దాం. ఇక్కడ శివుని కళ్యాణం, ఇక్కడ నెక్స్ట్ చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ శివుని కళ్యాణం మహాశివరాత్రి నుండి ఐదు రోజుల పాటు జరుగుతుంది, ఇది కరెక్టే. ఇక్కడ ఉండే లింగం పైన ఐదు సెంటీమీటర్ల వృత్తాకార రంధ్రం ఉంటుంది, అందులో కొన్ని వాటర్ వస్తాయి. ఆ వాటర్ని భక్తులు తీర్థంగా తీసుకుంటుంటారు. సో ఇదంతా కూడా కరెక్టే, ఇది ఒక్కటే రాంగ్. ఇక్కడ ఉండేది వెంకటేశ్వర స్వామి కాదు, శంభులింగేశ్వర స్వామి అంటారు, శంభులింగేశ్వర స్వామి. సో ఇవి మనకు జాతరలకు సంబంధించిన ప్రశ్నలు. ఇంకా మనకున్న జాతరలన్నీ కూడా మీరు చదువుకోండి. సో మనం ఇవి ఏదైతే ఇప్పుడు డే ఫైవ్ డే సెవెన్ అయిన తర్వాత మనం డైలీ టార్గెట్స్ ఇచ్చుకుంటూనే ఇందులో నుంచి కూడా కొన్ని క్వశ్చన్స్ మళ్ళీ ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు మీకు ఎంత గుర్తుంది అనేది మళ్ళీ అప్పుడు నాకు అర్థమవుతుంది, మీకు అర్థమవుతుంది. సో ఈ టాపిక్స్ అన్నీ కూడా మనకు మళ్ళీ రివిజన్ చేద్దాం. ఇప్పుడు డే సెవెన్ తర్వాత డే ఎయిత్ రోజు మీకు వేరే టాపిక్ ఇస్తా, ఆ టాపిక్తో పాటు కొన్ని క్వశ్చన్స్ ఇవి కూడా డిస్కస్ చేద్దాం మనం యూట్యూబ్లో. అప్పుడు మీకు ఎంత గుర్తుంది అనేది అర్థమవుతుంది. అలాగే ఇవాళ ఇచ్చిన కుతుబ్ షాహీస్ అని ఇవ్వడం జరిగింది ఇవాళ డే ఫైవ్లో టార్గెట్. అలాగే ఉద్యమంలో బూర్గుల గురించి ఇవ్వడం జరిగింది. ఈ రెండు కూడా ఇప్పుడు మన కుతుబ్ షాహీస్ నుంచి బేసిక్స్ ఇవ్వడం జరుగుతుంది కొన్ని క్వశ్చన్స్, ఎందుకంటే చాలా టాపిక్ పెద్ద టాపిక్ అది. సో ఫస్ట్ బేసిక్స్, తర్వాత బేసిక్స్ నుంచి మీడియం నుంచి హార్డ్ ఇలా పోదాం. సో ఇవాళ మాత్రం బేసిక్స్ క్వశ్చన్ చూద్దాం, బూర్గుల గురించి కూడా చూద్దాం. ఓకే, ఎవరెవరైతే కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతున్నారో, ముఖ్యంగా పోలీస్ ఉద్యోగాలు ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే ఖచ్చితంగా లైక్ చేయండి. ఓకే, ఎందుకంటే ఈ డ్యూటీ బిజీలో కూడా మనం మన వాళ్ళకి అంటే ఎవరెవరైతే కొంచెం పూర్ పీపుల్ ఉన్నారో వీళ్ళందరికీ కూడా యూజ్ కావాలి అని ఇంత రిస్క్ చేయడం జరుగుతుంది. Thank you.